IPL two thousand twenty five లో ముంబైపై ఓటమితో సన్ రైజర్స్ హైదరాబాద్ కెప్టెన్ పాట్ కమిన్స్ భారత్ విడిచిపోతున్నారా? అభిమానుల్లో కలకలం రేపుతున్న ఓ సోషల్ మీడియా పోస్ట్. గత సీజన్ రన్నరప్ గా నిలిచిన SRH ఈసారి కూడా దుమ్మురేపే ఆరంభం ఇచ్చింది. మొదటి మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ ను చిత్తుగా ఓడిస్తూ రెండు వందల ఎనభై ఆరు పరుగుల భారీ స్కోర్, ఐపీఎల్ చరిత్రలో రెండో అతిపెద్ద స్కోర్ నమోదైంది. కానీ ఆ తర్వాత వరుస పరాజయాలతో జట్టు బలహీనమైపోయింది. లక్నో, ఢిల్లీ, కోల్కతా, గుజరాత్, ఇప్పుడు ముంబై ఇండియన్స్ చేతిలో నాలుగు వికెట్ల తేడాతో ఓటమి. ఏడు మ్యాచ్ల్లో ఐదు ఓటమి. ఇదే సమయంలో పాట్ కమిన్స్ భార్య బెక్కీ షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ లో స్టోరీస్ వల్ల ఊహాగానాలు మొదలయ్యాయి. బెక్కీ లగేజ్ బ్యాగ్ తో పాట్ కమిన్స్ ఫోటో, మరో ఫోటోలో విమానాశ్రయం బయట కమిన్స్ తో కలిసి గుడ్ బై ఇండియా అంటూ పోస్ట్. దీంతో అభిమానుల్లో ఒకే ఒక్క ప్రశ్న, పాట్ కమిన్స్ ఇండియాను వదిలేస్తున్నారా అని. కానీ వెంటనే SRH క్లారిటీ ఇచ్చింది. కమిన్స్ జట్టుతోనే ఉన్నారు, అతను చాలా హ్యాపీగా ఉన్నాడు, వెళ్లే ప్రసక్తి లేదు అంటూ ఓ ప్రకటన విడుదల చేసింది. సో అభిమానులకు గుడ్ న్యూస్, SRH కెప్టెన్ ఎక్కడికి వెళ్లడం లేదు. మళ్లీ బౌండరీల మోత, వికెట్ల హోరు మొదలవుతుంది.